ఈ యొక్క శ్లోకంలో మన యొక్క కాల అవధి గురించి చెప్తున్నారు. ఆ కాల అవధి ఏంటి, ఎలా ఉంటుంది, బ్రహ్మదేవునితో ఏం సంబంధం ఉంది అనేది కొంచెం చూడాల్సినటువంటిది. ఓకే, సరే చూద్దాం. శ్లోకం ముందుగా భావాన్ని చూసి తర్వాత వెళ్దాం. మళ్ళీ ఒకసారి నేను శ్లోకం చదువుతాను, మీరు శ్రద్ధగా వినండి. ఆ తర్వాత ఎవరో ఒకళ్ళు శ్లోకం చదవాల్సి ఉంటుంది. తర్వాత మనం మన కక్ష ఏ విధంగా ప్రతిరోజు నడుస్తుందో అదే విధంగా వెళ్దాం. సహస్రయుగ పర్యంతం అహర్యత్ బ్రహ్మణో విదుహు రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. సహస్ర యుగ పర్యంతం అహః యత్ బ్రహ్మణః విదుహు రాత్రిం యుగ సహస్ర అంతాం తే అహః రాత్ర విదః జనాః అని మొత్తంగా ఈ యొక్క శ్లోకంలో మొదటి లైన్లో 6 పదాలు, 6 శబ్దాలు, రెండో లైన్లో 8, 8, 9 శబ్దాలు ఉన్నాయండి. ఓవరాల్ గా 15 శబ్దాలని ఈరోజు మనం వాటి యొక్క అర్థాలు ఏంటో అని చూసుకుంటూ వెళ్దాం. సో ఇప్పుడు శ్లోకం నేను చదువుతాను, మీరందరూ శ్రద్ధగా మీ మీ దగ్గర మీరు రిపీట్ చేయండి. వెరీ గుడ్, it's okay అమ్మా. రాముడు ఆచరించినది కృష్ణుడు చెప్పినది పాటించాలి. ఓకే, వెరీ గుడ్. మీ వల్ల ఒక మంచి కొటేషన్ నాకు వచ్చింది. రాముడు తన జీవితంలో ఆయన ఆచరించింది, కృష్ణుడు చెప్పింది మనం చెయ్యాలి. So very good, very good Vignesh, చాలా బాగుంది మంచిగా. ఇప్పుడు 9th క్లాసా లేకపోతే 9th అయిపోయి 10th కి వెళ్తున్నావా?
8th అయిపోయి 9th వెళ్తున్నాను.
8th అయిపోయి 9th కి వెళ్తున్నావు, వెరీ గుడ్. సో 10వ తరగతి అయిపోయేలోపు భగవద్గీత నీ నోటి మీద అంటే నీ పెదాల మీద ఉండాలన్నట్టు. సో ఏ శ్లోకం అడిగినా చెప్పేలాగా, అర్థమైందా? సో ప్రతిదినం కంటిన్యూస్ గా క్లాస్ అటెండ్ అవ్వు, మంచిగా చదువు. భగవద్గీత చదవటం వల్ల స్టూడెంట్స్ కి చాలా లాభాలు ఉన్నాయి. వాటి కోసం నేను మళ్ళీ ఒక క్లాస్ తీసుకుంటాను ఎప్పుడన్నా ఈ అధ్యాయం అయిపోయిన తర్వాత. ఎస్పెషల్లీ పిల్లల కోసం భగవద్గీతలో చెప్పినటువంటి లక్షణాలు ఏంటనేది చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటి గురించి మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దాం. Very good Vignesh. So turn to the next. పెద్దవాళ్ళు.
సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః.
ఓకే అండి, వెరీ గుడ్. నెక్స్ట్ చదువమ్మా.
సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః.
Very good. వైదేహినా చదివింది ఇప్పుడు?
సార్, నేను చదువుతాను సార్.
చదువు.
తమ్ముడు చదివారు సార్.
మీ తమ్ముడు చదివాడా? అద్భుతం. ఓకే ఓకే, చదువమ్మా. ఎవరు చదువుతా అన్నారు?
శ్రీరామ్ సార్.
చదువు శ్రీరామ్.
సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. హరే కృష్ణ సార్.
హరే కృష్ణ. నీ పేరు శ్రీరామ్, నువ్వేమో హరే కృష్ణ చెప్తావు. Very good. Where is Srikrishna? Sriram
sir?
Where is Srikrishna? నువ్వు శ్రీరామ్ కదా?
అవును సార్.
శ్రీకృష్ణ ఎక్కడ? Okay, good. శ్రీకృష్ణుడి గురించి నువ్వు చదువుతున్నావు, అదే శ్రీకృష్ణుడు. ఓకే అమ్మా, సరే. మిగిలిన వాళ్ళకి తర్వాత మనం అవకాశం ఇస్తామండి. సో ఇకపోతే ఈ యొక్క శ్లోకానికి చాలా అర్థం చెప్పబడింది ఇక్కడ. సాక్షాత్ మనం యోగం ఏ విధంగా అయితే ముందు రోజు చెప్పుకున్నామో, అక్షర బ్రహ్మ యోగ అని, అక్షర సంబంధించి బ్రహ్మ సంబంధించి మొత్తం అధ్యాయం మొత్తం అదే ఉంటుంది. సో ఇక్కడ బ్రహ్మదేవుడి యొక్క కాలాలకు సంబంధించి చెప్తూ ఎవరైతే విధులు అంటే యోగి జనులు ఉంటారో, గొప్ప వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఏ విధంగా దీన్ని గ్రహిస్తారో, విధులు యోగులు ఏ విధంగా గ్రహిస్తారో, విదుహు అంటే గ్రహించడం అనే మీనింగ్, జనాలు అంటే యోగులు, సామాన్య జనులు అనే మీనింగ్ లో ఇక్కడ చెప్పబడింది. అది చూద్దాం. సో దీంట్లో రెండు పదాలు మీకు ఇంపార్టెంట్ ఏంటంటే అహోరాత్రులు అని చెప్తాం. అహోరాత్రులు కష్టపడతారు, మంచిగా ఇది చేస్తారు కాబట్టి గొప్పనైనటువంటి స్థానాన్ని పొందుతారు, పొజిషన్ ని పొందుతారు అని చెప్తాం. సో చూడండి, సహస్రయుగ పర్యంతం అహహ యత్ బ్రహ్మణః విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తే అహహ రాత్ర విదుః విదహ జనాహ అని చెప్పటం. ఏ విధంగా అయితే మన యొక్క సమయాన్ని మనం సూర్యుడు చంద్రుడు వాళ్ళ యొక్క గమనాగమనాలను బట్టి మనం కాలాన్ని తీసుకుంటామో అటువంటి వాళ్ళు సామాన్య ప్రజలు. యోగి జనులు మాత్రం దేని ఆధారంగా వాళ్ళ యొక్క కాలమానం ఉంటుందంటే, సూర్యుడికి ఏ విధంగా అయితే పగలు ఉంటుందో ఆ సూర్యుడు పగలని, అదే విధంగా మనకి ఏ విధంగా అయితే పగలు రాత్రి సూర్య చంద్రులు ఆధారంగా ఉంటుందో అదే విధంగా బ్రహ్మదేవుడికి కూడాను ఒక పగలు, ఆ పగలకి ఈక్వల్ గా ఒక రాత్రి ఉంటుంది. ఆ పగలకి ఈక్వల్ ఏంటి అంటే సహస్రయుగ పర్యంతం.
ఇంత 1000 యుగాల పరిమితి గల సమయం ఒక రోజు ఉంటుంది. అదే విధంగా 1000 యుగాల సమయం ఏదైతే ఉంటుందో అదే సమయం బ్రహ్మదేవుడికి రాత్రి కూడా ఉంటుంది. ఆ రెండిటిని ఏ విధంగా అయితే ఒకేలాగా చూసేటువంటి జనులు ఉంటారో అటువంటి యోగి జనులు శ్రేష్టమైనటువంటి వాళ్ళు అని చెప్తూ అప్రత్యక్షంగా ఇండైరెక్ట్ ఏం చెప్తున్నారు అంటే, సూర్యుడు చంద్రుడు తిరుగుతున్న దాన్ని బట్టి వచ్చే కాలాన్ని ఎవరైతే బేస్ చేసుకుని ఉంటారో వాళ్ళు సామాన్య ప్రజలు అని చెప్పడం. అంటే ఇక్కడ దీని యొక్క భావార్థం ఏంటంటే, మీరు ఎప్పుడు అయిపోయింది, ఇప్పుడు మనం ఏమనుకుంటాం, సాయంత్రం 6 గంటలు అయిపోయిందంటే ఏంటి, ఎస్ ఈ రోజు నా డ్యూటీ అయిపోయింది, లేకపోతే ఇక నెక్స్ట్ రాత్రి పూట నేను రిలాక్స్గా ఉండాలి అని ఆఫీసెస్ లో మనం ఇన్ జనరల్ గా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం అనేది ఇక్కడ నాకు తెలిసినటువంటి అర్థాన్ని నేను మీకు చెప్తున్నాను. అలా కాకుండా సూర్యుడు యోగి జనులు ఎలా ఉంటారు, వాళ్ళంతా ఒకటే కాన్సెప్ట్ ఉంటుంది. ఎప్పుడు బ్రహ్మతత్వం గురించి, పరమతత్వం, పరమాత్మను గురించి వాళ్ళ యొక్క నిష్ఠ ఆచారాలను బేస్ చేసుకొని భగవంతుని స్మరిస్తూ ఎప్పుడు దైవాంశ సంభూతాన్ని గురించి ఆలోచన చేస్తూ వేరే వాళ్ళకి చెప్తూ ముందుకు వెళ్తూ ఉంటారు అన్నట్టు. సో ఇక్కడ యాక్చువల్లీ ఈ శ్లోకానికి చాలా చెప్పాల్సి ఉంది నాకు, కానీ నేను సమయాభావాన్ని బేస్ చేసుకొని మీకు పూర్తిగా చెప్పలేకపోతున్నాను. కానీ మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి నిన్న నేను పంపించిన ఒక లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ మీదకి వెళ్ళండి. అక్కడ చాలా అద్భుతంగా కాలమానాల గురించి సంబంధించి బాగా చెప్పారు. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము అండ్ కలియుగం, ఈ 4 యుగాల యొక్క కాలాన్ని బేస్ చేసుకొని అక్కడ కాలమానాన్ని ఏ విధంగా చేశారు, దాన్ని అక్కడ బ్రహ్మదేవుడి యొక్క కాలాన్ని ఎందుకు అలా చెప్పబడింది అనేది మీరు ఒకసారి మంచిగా అధ్యయనం చెయ్యాలి. దీనికి సంబంధించిన వ్యాఖ్య నేను మళ్ళీ తర్వాత క్లాసెస్ లో చెప్తూ ఉంటాను. సో ఇది ఓవరాల్ గా సహస్ర యుగ అంటే సహస్రయుగం కలిగినటువంటి అవధి కలిగినటువంటి ఒక పగలు ఏదైతే బ్రహ్మదేవుడికి ఉంటుందో అదే విధంగా దానికి సమానమైనటువంటి రాత్రి కూడా ఏదైతే ఉంటుందో అటువంటి రాత్రి పగలుని, ఆ రాత్రి పగలు యొక్క తత్వాన్ని తెలిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు యోగులు. వాళ్ళు దానిని ఆ తత్వాన్ని గ్రహిస్తారు. ఆ యోగులు పగలు ఏంటి, బ్రహ్మదేవుడి యొక్క పగలు ఏంటి, బ్రహ్మదేవుడి యొక్క రాత్రి ఏంటి అనేది వాళ్ళు అది గ్రహిస్తారు. మిగతా వాళ్ళు ఏ విధంగా అయితే సూర్యచంద్రులు తిరిగేటువంటి కాలాన్ని బట్టి నడుస్తారు వాళ్ళంతా కూడా ఇక్కడ సామాన్య జనులు అని చెప్తున్నారు. సో ఇది ఈ శ్లోకాన్ని యొక్క మీనింగ్. దీనికి అప్రత్యక్ష మనం దీన్ని ఈ శ్లోకాన్ని మనం జీవితంలోకి ఆపాదించుకొని ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలనేది చాలా కంటెంట్ ఉంది. అది నిదానంగా మనం డిస్కస్ చేద్దాం. సో సమయానుగుణంగా సమయాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలి. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంటుందండి, కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం అని.
ఇంకా సెకండ్ లైన్ లో ఏంటంటే వ్యసనేన చ మూర్ఖానాం అనేది సంథింగ్ ఉంటుంది. అంటే ఎవరైతే బుద్ధిమంతులు ఉంటారో వాళ్ళు కావ్యశాస్త్ర వినోదేన, కావ్యాన్ని అధ్యయనం చేస్తూ, కావ్యాన్ని అంటే లిటరేచర్ని, సాహిత్యాన్ని అధ్యయనం చేస్తూ చేస్తూ వాళ్ళ యొక్క సమయం నడిచిపోతుంది. మూర్ఖుల యొక్క సమయం అంటే ఎవరైతే మూర్ఖులు ఉంటారో వాళ్ళు ఏంటి, సామాన్య విషయాల మీద, వ్యసనాల మీద వాళ్ళు సమయాన్ని వ్యర్థం చేసుకుంటారు. సో అది ఆ యొక్క శ్లోకం. ఇక్కడ పగలు రాత్రి యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే అది బ్రహ్మదేవుడు ఏ విధంగా చెప్పారో, ఆయనకి బ్రహ్మదేవుడికి ఉండేటువంటి కాన్సెప్ట్ ఏంటనేది అది మనం కొంచెం ఇంకా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మాత్రం నేను నార్మల్ గా ఇంతవరకు చెప్పగలిగాను. సరేనండి, చెప్పండి సునీత గారు.
1000 చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలు అని, అంతేకాకుండా అదే సమయం ఒక రాత్రి అని తెలుసుకున్న వాళ్ళు, ఆ కాలతత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు నిజమైన యోగులు. సూర్యచంద్రుల గమనాన్ని బట్టి కాలాన్ని తెలుసుకున్న వాళ్ళు సామాన్యులు అని అర్థం.
ఓకే అండి, వెరీ గుడ్. చాలా మంచిగా విశ్లేషణ చేశారు. ఏంటి అంటే బ్రహ్మదేవుడికి మనకి ఇన్ జనరల్ గా రాత్రిపూట కొన్ని జంతువులు పుడతాయి. ఓకే, అది మీకు ఫస్ట్ the ఏదైతే ఉందో చూడండి, 1000 సంవత్సరాలు వైదిక ప్రమాణ కాలంలో అని అద్భుతంగా చెప్పారు. అంటే రాత్రి పుట్టే జంతువులు ఏవైతే ఉన్నాయో అవి పగటిపూట చనిపోతాయి. సో ఇన్ జనరల్ గా ఈ 1000 యుగాల కాలంలో ఎంతో మంది జనులు పుడతారు, చనిపోతారు. సో అనే దానికి బేస్ చేసినట్టుగా ఏదో సంథింగ్ చాలా అద్భుతంగా చెప్పారు అక్కడ. కాలాలని పిల్లలు ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్స్ ని మీరు చాలా అద్భుతంగా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళొచ్చు. అర్థమైందా అండి?